ఆడని చెప్పు.
సో గైస్, మనమైతే ఇలా పుల్సాట ఆడదాం.
మహముద్దు చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నావోయ్, నడువిస్.
అది ఏసై ఏసై.
అరే మెల్లగా కొడితే గ్యాప్ నేను పోసేదా కాదే.
నువ్వు ఇప్పుడు ఛాలెంజ్ అని తెలుసా? నువ్వు ఒకవేళ తప్పించుకున్నావు అనుకో, అని చెంప దెబ్బ వాడాలి గట్టిగా.
ఇంతకు తెగించారా? నీకంటే పాపులర్ అవుతున్నానని తెలిసి తోటి ఇంత నీచానికి దిగజారుతారా?
నువ్వేమంటావు వీడియోలో పొట్ట వచ్చింది అది వచ్చింది. ఇగో తప్పు దావా ఏదో తినుకుంటుంటే పొట్టు రాదు, నీకేమవుతుంది అన్న?
ఏం చేస్తున్నారు?
వాళ్ళు పులుసాట ఆడుతున్నారు భయ్య అప్పటి నుంచి.
ఏ మాట?
పులుసాట ఆట దానిమ్మకాయతో లోపల ఉంటారు.
ఏడున్నారు? నువ్వు ఒక రాగరా.
పులుసాట సరే.
ముద్దే ముందిమ్మన్నాడే మంత్రాలు మర్నాడే.
కాదు, ఏదో పులుసాట అన్నట. నేను ఎప్పుడో చిన్నప్పుడు అమ్మాయిలతో ఆడినా, ఇప్పుడు మా మరదలతో పులుసాట ఆడతాను.
కాదు, పులుసాట అన్నప్పుడు చేతులు పట్టుకొని ఇట్లా కొట్టుకోవాలి, దాని మీద వండుకొని చెప్పాలి పులుసాట.
ప్లాన్ చేసుకుంటున్నాము ఆడాలని.
ప్లాన్ నమ్మాలి.
ఏ నమ్మకం బావ మరదలు ఏం చేసుకుంటారు? ముద్దులు పెట్టుకుంటారు, ఏం చేసుకుంటారు, మీకెందుకు?
శివంగివే శివంగివే.
సో గైస్, మనమైతే ఇలా పులుసాట ఆడదాం.
పులుసాట ఆడని చెప్పు. పులుసాట ఆడుతురా? ఏ అంటే పులుసాట అంటే ఎట్లా?
ఇట్లా ఒకళ్ళు పులుసు పోస్తారు, ఒకళ్ళు ఇట్లా పెట్టుకొని
ఒకవేళ సరే, ఇప్పుడు నువ్వు ఫస్ట్ వీడు పట్టుకుంటాడు, నువ్వు కొట్టాలి. ఒకవేళ తప్పించుకుంటే వానికి ఏంటి లాభం?
ముద్దిస్తా.
ముద్దిస్తావా? లిప్ లాక్ ఇస్తావా?
ముద్దు కోసం అన్న ఆడతాను నేను, ముద్దు కోసం అన్న ఆడతాను.
ఏ లిప్ లాక్?
ముద్దులాచా ముద్దు.
ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట, మధ్యలో ఎవడొస్తే ఎంటట.
నేను లిప్ లాక్ కోసం అయితేనే నేను ఫోన్ ఆన్ పెడతా, లేకపోతే వెళ్ళిపోతా.
సరే, మా మరదలు ప్రేమతో ఆ ప్రేమ ఇస్తే నేను అది తీసుకుంటా.
3 టైమ్స్ తప్పించుకుంటే,
గైస్ అరే నువ్వేరా లిప్ లాక్ పెడతా అన్నది.
సాక్ష్యం నేను. ఓకే Okay.
సాక్ష్యం నువ్వే. Done. Okay,
3 times తప్పించుకుంటే, 3 times lip lock
3 times.
3 times.
ఇస్తా, లిప్ లాక్ ఇస్తా.
చలో 3 టైమ్స్. అరే ఆగరా ఒక్క నిమిషం.
3 టైమ్స్ తప్పించుకుంటే
3 టైమ్స్ తప్పించుకుంటే లిప్ లాక్ ఇస్తావు వాడికి.
సరే, కంటెంట్ అదే కాదు, ఎట్లా ఆడదు చెప్పు.
ఓకే ఓకే.
ఇట్లా కోస్తాను,
ఎట్లా ఇట్లా
నువ్వు కొడతా.
కొడితే మిస్ చేసుకున్నాను అనుకో, నువ్వు నాకు ఇట్లా మిస్ 3 సార్లు చేసుకోవాలి.
అట్లా అట్లా 3 సార్లు చేసుకోవాలి నువ్వు, లిప్ లాక్ వస్తుంది.
లిప్ లాక్ ఏదో ఒకటి కిస్ అన్నా ఏదో ఒకటి వస్తుంది, ఓకేనా?
వెయిట్, నార్మల్గా ఒకసారి తప్పించుకో, ఇక్కడ బుగ్గ మీద ఇస్తా.
ఆ కిటికీలు ఓపెన్ చేయకు.
అట్లనే 3 టైమ్స్ తప్పించుకున్నావు అనుకో.
అంటే ఫస్ట్ టైం తప్పించుకుంటే నార్మల్ కిస్ ఇస్తుంది అట. ఓ 3 times back to back తప్పించుకున్నాను అనుకో, లిప్ ఇస్తుంది అట.
లేదు 3 సార్లు తప్పించుకోవాలని అన్నావు కదా, ఇంకేంది?
ఫస్ట్ తప్పించుకుంటే ఓన్లీ కిస్, నార్మల్ కిస్. 3 సార్లు తప్పించుకుంటే lip to lip kiss,
lift lift కాదు అది, ఈ
lip kiss.
Kiss.
Lip kiss.
Lip lock అని లేకపోతే.
Lip lock. ఏమో అన్న, మేము పోరీలతో పెట్టించుకోలేదు. మీరు అంటే ఎక్స్పీరియన్స్ పర్సన్స్, మీరు అంటే పెట్టించుకుంటారు.
నక్కతోక దొక్కినవరా, అందుకే అందమైన అమ్మాయితోటి మంచిగా.
హాయ్.
సరే.
ఏయ్ come on, okay 1 2 3 action.
నేను పోయానా? నేను పోతాను.
ఏడవస్తున్నావు ఇంకా లోపల తూరు. Okay 1 2 3 start. ఏ
ఆ ముద్దు కోసం అన్న కొట్టంగా చెప్పాను.
కరువు కాలంలో ఉన్నాడు.
సరే, కొట్టు.
నేను కొట్టలే.
చెయ్యి కమాన్. ఈ
సరదాగా నవ్వేసేయ్ ఒకసారి.
నాకింద వచ్చి రాలే ముద్దు.
అంటే ముద్దు రాదు కదా. సరే, సెకండ్ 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 సెకండ్.
ఓకే
నువ్వు దూరం పెట్టు.
మొడ్డొచ్చి రాని
గుద్దలే.
దూరం. ఇప్పుడు కొట్టు. ఇప్పుడు. నేను మాట్లాడతాను, మాట్లాడంగా కొడతాను.
అవన్నీ వద్దు, మేము నువ్వు పెట్టినప్పుడు కొడుతుడే ఆడు.
సరే, కొట్టే, ఇప్పుడు కొట్టే.
కింద అంత దూరం పోయకూడదు.
మరి నువ్వు ఏ గ్యాప్లో కొడతావు? ఈ గ్యాప్లో కొట్టు.
ఏ గ్యాపుల్లోనే కొడుతుంది నీకు ఎందుకు రా లుచ్చా.
సరే సరే.
అది ఏసై ఏసై
అరే మెల్లగా కొట్టే, గ్యాప్ నేను పోసేదా కాదే.
నువ్వు నువ్వు చేయాలి మరి.
అరే
తీ. అరే నీకు ముద్దు వద్దా రా చిన్న? కమాన్, ముద్దు ముద్దు చిన్న ముద్దు. ఒకటి ఒకటి చెప్పమిది.
మిస్. ముద్దు ముద్దులాట ముద్దులాట.
మహముద్దొచ్చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నావోయ్, నడువే.
చిన్న అట్లా కంటిన్యూగా 3 సార్లు అవుతుంది లిప్ లాక్, గుర్తుపెట్టుకో లిప్ లాక్.
ఆ లిప్ లాక్ కోసం మనం 3 సార్లు తెగించి ఆడతాను.
ఏ కరువుడా కానీ
ఏయ్ ఓకే యాక్షన్.
దూరం పెట్టు.
ఇంత పెట్టు, ఇంత పెట్టు, కింద ఇట్లా అట్లా కింద పోయాలి.
మరి నువ్వు ఇక్కడ కొడు.
ఏ ఇక్కడ
అయ్యో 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 పెదాలలా బిగించి.
Okay start. Action action.
ఏ పోయి బే.
చేయి తీసి మాట్లాడతాను, గ్యాప్లో కొడతాను.
Okay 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 చెయ్యి చెయ్యి.
ఏ పోయి బే సక్రంగా.
వస్తాను.
అది ఏయ్
ఇక్కడనే పోయి. ఏ ఇక్కడ సరిగ్గా పోయి.
ఏడవస్తున్నావురా? ఇంకా ఇంకా పో కిందికు.
అరే కాలు మొత్తం ఈడ పోయినా ఇట్లా పోతా.
ఈడ.
లేదు లేదు, ఇట్లా ఇట్లా పోస్తారు.
సరే.
చెయ్యి చెయ్యి పోయి పోయి. అది పోయిందేమో, నువ్వు అవుట్.
పోలే.
అవన్నీ ఎందుకు అంత దూరంగా?
ఒకటి ఒకటి మిస్, ఇంకా రెండు అయితే లే.
ఎప్పుడు ఆనేనా ఇక్కడ పెట్టు.
తప్పించుకున్నాక నువ్వు లిప్ లాక్ ఇచ్చి తర్వాత నువ్వు చేతి పెట్టాలి, ఓకేనా? డన్. అరే ఒక్కసారి తప్పించుకోరా, అయిపోతుంది. వేసేయ్ వేసేయ్ వేసేయ్
నాగార్జున మన కాదు.
వేసే ఏ కొట్టే, టైం వేస్ట్ చేయకు, జల్దీ Yes.
ఆ.
Lip lock lip lock, ఏ లిప్ లాక్ మంచిగా.
Lip lock, lip lock.
ఏ మంచిగా ఏంది మేము. ఇప్పుడు ఆయన పెడుతుంది.
ఇప్పుడు నేను కొడతా, ఆమె పులుసు పోతుంది.
ఓకే, పులుసు పోతుంది.
సరే, ఇప్పుడు మన విశ్వరూపం ఎట్లుంటుంది అంటే,
ఇప్పుడు ఛాలెంజ్ అని తెలుసా? నువ్వు ఒకవేళ తప్పించుకున్నావు అనుకో, అని చెంప దెబ్బ వాడాలి గట్టిగా, సరేనా? ఎన్నిసార్లు నువ్వు తాకితే నువ్వు ఒక చెంప మేము ముద్దు పెట్టాలి అంతే.
మరి నేను ఇట్లా తాకితే
Okay done. Take take action action.
Action. Okay, నువ్వు పులుసు పోయి నేను కొడతా. మన కొట్టుట్లా బాగా ఎక్స్పీరియన్స్.
ఎసే
తిను మీకు
1 2. అరే యాక్షన్ రా చిన్ను,
కానీ పూట
వచ్చి నేను కొట్టాలి కదా.
చిన్న చేయరా జల్దీ జల్దీ.
ఇప్పుడు సెకండ్
మళ్ళా
వచ్చిందంటే బొరాని ఉండదు మనతోటి.
ముక్కు మీద ముక్కు మీద ముక్కు మీద పెట్టొచ్చు కదరా. ఇప్పుడు కాదు, తప్పించు
మళ్ళా అది అయ్యింది.
తాకింది.
పైకి తీసుకొని పైకి
మళ్ళా పెట్టు,
సరే,
ఉండదు అట్లా.
తూచు.
ఏంది ముద్దులాట ముద్దులా. ఇగో నీకు చెప్పాను, నీకు చెప్పాను.
కమాన్ కమాన్.
Done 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 done.
ఇప్పుడు ఎట్లా పెడతావు?
అమ్మో,
అయ్యి మేడం మేడమే మేడం. ఓ
ఎర్రగైంది, ఏడుపోతుందా?
ఏడుస్తున్నారా? మళ్ళీ మళ్ళీ లాస్ట్ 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 దా లాస్ట్
పెట్టండి పెట్టండి.
లాస్ట్
చిని last last. Okay, 1 2 action action.
కొడితే చెయ్యి ఎర్రగా కావాలి. కొడతా కొడతా కొడు.
మొట్ట
1.
సుల్లిగా మంట దెంగే.
ఏ ఆగే 2 నిమిషాలు ఇప్పుడే కాదు.
ఏంటది మరి? వాళ్ళు కంటెంట్ ఇచ్చినప్పుడు మనం కంటెంట్ చేయాలి కదా అన్న. కంటెంట్ గాయస్, మీరు కంటెంట్ ఇచ్చారు, కంటెంట్ ఇచ్చినప్పుడు నేను చేయాలి కదా, చేయడం నా బాధ్యత. మీరు చెప్పిర్రు, చెప్పినప్పుడు నేను చేయాలి. అది చూడు తింటుంది, తిండిపోతాను తింటుంది. మళ్ళీ నువ్వేమంటావు వీడియోలో పొట్ట వచ్చింది అలా వచ్చింది. ఇగో తప్పు దాకా ఏదో తినుకుంటుంటే పొట్ట రాదు, నీకేమవుతుంది అన్న?
గైస్, ఇలా ఫుల్ చాట్ ఎట్లా నచ్చిందో, ఇలా కప్పులు ఎట్లా నచ్చిందో అండ్ ఇలా వీడియోస్ ఎలా నచ్చినాయో ఒక చిన్న కామెంట్ పెట్టండి. అండ్ ఇలా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
గైస్, ఎవరు మాత్రం పుల్సాట ఆడద్దు.